ఎడ్యుకేషన్ న్యూస్ టీవీ వీక్షకులందరికీ నమస్కారం. నేడు విద్యార్థులు,యువత అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు ఈ ఒత్తిడి ప్రపంచంలో. ఈ సందర్భంగా మనతో ఉన్నారు ఉస్మానియా విశ్వవిద్యాలయ psychology department head professor P Swathi గారు. మేడం నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ప్రస్తుతం ఇప్పుడు ఈ సమాజంలో విద్యార్థులు,యువత ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి మేడం?
చాలా క్లిష్టమైన ప్రశ్న అడిగారు మీరు. సో ప్రస్తుతం యువతని చూస్తుంటే కనుక చాలామంది ఎంత పాజిటివ్గా వెళ్తున్నారో వాళ్ళ జీవితాన్ని ఒక నందాగా చేసుకుంటూ, అంతే పర్సంటేజ్ స్టూడెంట్స్ అంటే విద్యార్థులు కావచ్చు, యువత కావచ్చు, ఎవరైనా వాళ్ళ జీవితాన్ని చాలా అస్తవ్యస్తం కూడా చేసుకుంటున్న సందర్భాలు ఉన్నాయి. సో మీరు సమస్యలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి అన్నారు కాబట్టి ఒకటి కాదు, అనేకమైన సమస్యలు ఉన్నాయి. ముందుగా మనకందరికీ తెలిసిందే, మన జీవితంలో సెల్ ఫోన్ ఒక భాగం అయిపోయింది. మన శరీరంలో ఎన్నో రకాల భాగాలు ఉన్నట్టుగా ఇప్పుడు సెల్ ఫోన్ కూడా హస్తభూషణం అయిపోయింది. ఒక విధంగా చెప్పాలంటే ఇదివరకు పుస్తకం హస్తభూషణం అనేవాళ్ళు, ఇప్పుడు మొబైల్ హస్తభూషణం అయిపోయింది. సో మొబైల్ ఉండడం వలన టెక్నాలజీని ఉపయోగించుకోవడం తప్పు అని నేను అనట్లేదు. పాజిటివ్గా, సానుకూలంగా వాటిని కనుక ఉపయోగించుకుంటే మనకి ప్రపంచం మొత్తానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మన అరచేతుల్లోనే దొరుకుతుంది. అది కెరియర్ పరంగా, వ్యక్తిగతంగా కూడా ఎన్నో విషయాల్ని మనం తెలుసుకొని మనం అభివృద్ధి పదాన వెళ్ళొచ్చు. కాకపోతే ఏమవుతుందంటే కొందరి చేతుల్లో అది చాలా మిస్యూజ్ అవుతుంది. అంటే భోజనం చేస్తున్నప్పుడు సెల్ ఫోనే, మన ఎదురుగా మనుషులు ఉన్నప్పుడు వాళ్ళతో మాట్లాడకుండా సెల్ ఫోన్లోనే తలదూరుస్తున్నారు. ఏదైనా వర్క్ చేసుకోవాలన్నా పుస్తకం చదువుకోవట్లేదు. ఇదివరకు లైబ్రరీస్ అన్నీ కూడా స్కూల్, కాలేజ్ పిల్లలతో చక్కగా మంచి ఉపయోగకరంగా ఉండేవి. ఇప్పుడు ఏంటంటే ప్రతిదీ కూడా నెట్లో దొరుకుతుంది కాబట్టి సెల్ ఫోన్లో నుంచే చూస్తున్నారు. పుస్తకం చదవకుండా పీడిఎఫ్స్, పీపీటీస్ వీటి మీదే జీవితం వాళ్ళకి, విద్యార్థులకి, యువతకి నడిచిపోతుంది. సో ఇదే మెయిన్ ఇంపార్టెంట్ అయిపోయి రిలేషన్షిప్స్ ఎఫెక్ట్ అవుతున్నాయి, చదువు ఎఫెక్ట్ అవుతుంది. పుస్తకాలు చదవడం మానేసి కేవలం టీచర్స్ కానీ వాళ్ళ తోటి స్నేహితులు కానీ పంపించే ఈ పీపీటీస్, పీడిఎఫ్స్ ద్వారానే ఎగ్జామ్స్ రాసేస్తున్నారు. ఈ రకంగా వచ్చిన నాలెడ్జ్ ఎంతవరకు వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు, ఎంతవరకు వాళ్ళకి ఆ నాలెడ్జ్ ఉపయోగపడుతుంది అన్నది ఒక విషయం మనం అర్థం చేసుకోవాలి. రెండోది, చదువు పరంగా, కెరియర్ పరంగా ఈ మొబైల్ అడిక్షన్ ఎలా ఎఫెక్ట్ చేస్తుంది అన్నది పక్కన పెడితే, రెండోది సత్సంబంధాలని దూరం చేస్తున్నాయి. అంతేకాకుండా అనవసరమైన ఆలోచనలు, అనవసరమైన థాట్స్ని, కొత్త కొత్త నెగిటివ్ ఆలోచనల్ని కూడా క్రియేట్ చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. సో ఒకటి మొబైల్ ఎడిక్షన్ ప్రాబ్లం అవుతూ ఉంటే కనుక, రెండోది ఇంతకన్నా ముఖ్యమైన సమస్య డ్రగ్ ఎడిక్షన్. సో అది ఒకప్పుడు ఏంటంటే కొంచెం పెద్ద వయసు అంటే యువతలో ఉండే వాళ్ళల్లోని అడాలసెంట్ ఏజ్ అనుకుంటే కనుక, ఇప్పుడు మరీ స్కూల్ పిల్లల దగ్గరికి కూడా ఈ డ్రగ్ ఎడిక్షన్ అన్నది ఎక్కువగా ఉంటుంది. సో ఈ ఎడిక్షన్ అన్నది, ఈ డ్రగ్స్కి సంబంధించిన ఎడిక్షన్ ఎందుకు మొదలవుతుంది అంటే, ఫస్ట్ థింగ్ అవైలబిలిటీ ఎక్కువైపోయింది. అంటే మార్కెట్లో మనం సరుకులు కొనుక్కుంటున్నంత తేలిగ్గా డ్రగ్స్ కూడా ఒకప్పటితో పోలిస్తే చాలా అనుకూలంగా దొరికిపోతున్నాయి. దాని వలన ఒకరిని చూసి ఒకరు, ముఖ్యంగా మనము ఈ అడాలసెంట్ ఏజ్లో కానీ ఈ విద్యార్థుల దశలో కానీ వాళ్ళ మీద వాళ్ళ స్నేహితుల ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి చెడు స్నేహితులు ఎవరన్నా ఉంటే వాళ్ళ ద్వారా తొందరగా వీళ్ళకి కూడా ఈ ఎడిక్షన్ అనేది ఎక్కువైపోతుంది. సో డ్రగ్ ఎడిక్షన్ ఒకటి ముఖ్యమైనది. ఇంకా ఇంకొక ఆయుధము ఏముంది అంటే మా విద్యార్థులని కానీ యువతని కానీ తొలిచేసే సమస్య ఒత్తిడి. ఈ ఒత్తిడి అన్నది అన్ని రకాలుగా, అంటే వాళ్ళ చదువుకునే విషయంలో కావచ్చు, వ్యక్తిగతమైన విషయంలో కావచ్చు, ఆర్థికపరమైనవి కావచ్చు. సో ఒకటి అని కాకుండా అనేక రకాల ఒత్తిళ్ళు ఉన్నాయి. నాలుగోది వాళ్ళ మీద వాళ్ళకి నియంత్రణ లేకపోవడం, అంటే వ్యక్తిత్వ లోపాలు కొన్ని ఉండడం. మనం ఏదైనా ఆచితూచి అడుగు వేయడము, ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడము, మన ఉద్వేగాల్ని కంట్రోల్ చేసుకోవడం అన్నది చాలామందిలో ఇది లోపిస్తోంది. సో ఆ ఇంపల్సివ్నెస్, క్షణికావేశం అంటాం కదా, ఆ క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకోవడము, క్షణికావేశంలో మనము స్పందించడము అనే కన్నా కూడా రియాక్ట్ అవుతున్నాం అన్నమాట. స్పందన అయితే బాగానే ఉంటుంది, స్పందించకుండా చాలా ఉద్వేగభరితంగా రియాక్ట్ అవ్వడము, వీటి వలన చాలా పరిణామాలను ఎదుర్కోవడము అన్నవి జరుగుతూ ఉంది. మరో
మేడం, ఇప్పుడు ప్రస్తుతం మేడం మీరు ఎదుర్కొంటున్న సమస్యలు గల కారణాలు ఏంటి మేడం?
సమస్యలకి కారణాలు అంటే కనుక అనేక రకాల కారణాలు ఉంటాయి. ఒకటి యువత వచ్చిన నేపథ్యం, అంటే వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, వాళ్ళు పుట్టి పెరిగిన వాతావరణం, వాళ్ళ మీద వాళ్ళ తల్లిదండ్రుల పెంపక ప్రభావము, వాళ్ళ తల్లిదండ్రుల వ్యక్తిత్వము, చిన్నప్పుడంతా కూడా ఈ కుటుంబ నేపథ్యము, కుటుంబ వాతావరణము చాలా ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. ఒకవేళ ఇంట్లో వాళ్ళు కూడా ఈ మొబైల్స్ ఎక్కువ వాడుతూ, తల్లిదండ్రులు మొబైల్స్ ఎక్కువ వాడుతూ వాటికి ఎడిక్ట్ అయిపోయినప్పుడు పిల్లలు కూడా అదే రకంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అలాగే తండ్రో లేదంటే బాబాయో తాతో ఎవరన్నా కూడా ఈ మాదక ద్రవ్యాలకో ఆల్కహాల్కో ఎక్కువ కనుక అలవాటు పడిపోయి ఉంటే వాళ్ళని చూసి కూడా కొంత ప్రభావం అయ్యే అవకాశం ఉంటుంది. ఈ చిన్న వయసు నుంచి కొంచెం యుక్త వయసుకు వచ్చేసరికి కుటుంబ నేపథ్యం కన్నా కూడా స్కూల్ వాతావరణం, కాలేజ్ వాతావరణం, వాళ్ళ ఫ్రెండ్స్తో గడిపే సమయము, ఈ ఫ్రెండ్స్ అందరూ ఎక్కడ కలుస్తున్నారు, ఎలాంటి ప్లే గ్రౌండ్స్లో కలుస్తున్నారు, ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నారు, మంచి ఫ్రెండ్సా లేదంటే చెడు ప్రభావంతో చెడు ప్రవర్తనతో కలిగిన ఫ్రెండ్సా, వీళ్ళ ప్రభావం కూడా ఉంటూ ఉంటుంది. సో అదొక కారణం. రెండోది, ఇందాక మనం చెప్పినట్టుగా మొబైల్స్ అన్నవి ఎప్పుడైతే మన చేతుల్లోకి వచ్చినాయో పాజిటివ్ థింగ్స్ జరుగుతున్నాయి, చెడు విషయాలు కూడా కనిపిస్తున్నాయి. సో ఆ రీల్స్ కావచ్చు, లేదంటే వచ్చిన సమాచారాలు కావచ్చు, దీని వలన కూడా ఎక్కువ ఇన్ఫర్మేషన్ కావలసిన దానికన్నా ఎక్కువ దొరకడము, దీన్ని బట్టి ఈ డ్రగ్స్ కానీ మరొకటి కానీ ఇవి అందుబాటులోకి రావడం ఈజీ అయిపోయింది పిల్లలకి. అంటే ఒక ఆలోచన, ఒక చెడు ఆలోచన వచ్చినప్పుడు మనసులోకి ఆ ఆలోచనని ఏ రకంగా మనము దాన్ని బయటకు చూపించాలి మన ప్రవర్తనలో అనుకున్నప్పుడు చుట్టూ ఉండే పరిసరాల ప్రభావం బాగా ఎఫెక్ట్ అవుతుంది. సో అదొక కారణం. అంటే కుటుంబ వాతావరణము, పిల్లల ఫ్రెండ్స్, స్నేహితుల ప్రభావము, మూడోది మనకి అందుబాటులో ఉన్న ఈ మొబైల్ ద్వారా వస్తున్న ఇంటర్నెట్ నుంచి వస్తున్న సమాచారం కావచ్చు, ఇలా అనేక రకాలుగా. ఇప్పుడు ఈ డ్రగ్ ఎడిక్షనే కాకుండా పోర్నోగ్రఫీ కూడా యువతల్లోని ఒక రకమైన ఎడిక్షన్ అనేది జరుగుతుంది. అంటే అశ్లీలమైన వీడియోలు చూడడము, అశ్లీలమైన సమాచారాన్ని ఎక్కువ చదవడము. అది ఇండియాలోని యువత చాలా ఎక్కువగా పోర్నోగ్రఫీ చూస్తున్నారు అన్నది ఈ మధ్య ప్రపంచ నివేదికల్లో కూడా చూపించడం జరుగుతుంది. సో ఇవి సమస్యలు ఎందుకు వస్తున్నాయి అంటే మళ్ళీ కుటుంబం దగ్గర నుంచి వస్తాము, పిల్లలు ఏం చదువుతున్నారు, ఏం చూస్తున్నారు మొబైల్ ఫోన్స్లోని, ఎలాంటి పుస్తకాలు చూస్తున్నారు, పుస్తకాలు చదువుతున్నట్టయితే కనుక, లేదంటే పిల్లలతో కలిసి గడుపుతున్నప్పుడు ఎట్లాంటి మాటలు వాళ్ళ మధ్య వస్తున్నాయి, ఏ విషయాల మీద వాళ్ళ మధ్య చర్చలు జరుగుతున్నాయి, వీటి మీద కంట్రోల్ లేకపోవడం వలన, ఎవరు గమనించకపోవడం వలన ఇట్లాంటి సమస్యలు ఎక్కువ అవుతున్నాయి.
మేడం, ప్రధానంగా మేడం, ఇప్పుడు ఈ సమస్యలు ఎదుర్కోవడానికి విద్యార్థులకు కావాల్సిన నైపుణ్యాలు మేడం, ఇలాంటి నైపుణ్యాలు ఉంటేనే వాళ్ళ యొక్క అగాధం నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి మేడం.
అదే ప్రతి సమస్యకి పరిష్కారం ఉన్నట్టుగానే ప్రతి సమస్యకి కారణం మనం తెలుసుకోగలిగినప్పుడు, ఇప్పుడు ముఖ్యంగా ఒక్కొక్క విద్యార్థికి ఈ రకమైన సమస్యల్లో ఉన్నప్పుడు కారణాలు కూడా వేరవుతూ ఉంటాయి. కానీ సర్వసాధారణంగా మనం ఇందాక చెప్పుకున్న కారణాలే అవుతాయి. కాబట్టి పాజిటివ్ వాతావరణం అంటే సానుకూలంగా ఉన్న కుటుంబ వాతావరణం, మంచి పెంపకం, తల్లిదండ్రులు కనుక ఒక రోల్ మోడల్స్గా ఉన్నప్పుడు వాళ్ళ మీద వాళ్ళ ద్వారా వచ్చే పాజిటివ్ ప్రభావం, ఇవన్నీ మనుషుల్ని పరిసరాలు చెడుగా ఉన్నా, స్నేహితులు చెడుగా ఉన్నా ఆ దోవలోకి వెళ్లకుండా వాళ్ళని అరికడుతూ ఉంటాయి. కానీ ఎప్పుడైతే తల్లిదండ్రుల ప్రభావం తక్కువగా ఉండడము, తల్లిదండ్రులే సమస్యల్లో ఉన్నప్పుడు వీళ్ళకి సరైన దారి చూపించలేని పరిస్థితుల్లో ఎవరికి వారే వ్యక్తిగతంగా మన వ్యక్తిత్వాన్ని మార్చుకోవాల్సి వస్తూ ఉంటుంది. సో అందులో ఫస్ట్ నైపుణ్యం ఏం కలిగి ఉండాలి ఈ యువత అంటే లైఫ్ స్కిల్స్ అన్నది, అంటే జీవన నైపుణ్యాలు అంటాము. మనము స్కూల్స్ దగ్గర నుంచి కూడా ఎంతసేపు పిల్లల్ని ర్యాంక్స్, గ్రేడ్స్ అంటూ పరిగెత్తిస్తున్నాం. సిలబస్ ఎంత తొందరగా అవుతుందా, ఎలా కంప్లీట్ చేయాలా అని స్కూల్స్ వాళ్ళు కావచ్చు, అది గవర్నమెంట్ స్కూల్ అయినా, కార్పొరేట్ స్కూల్స్ అయినా, గవర్నమెంట్ కాలేజెస్ అయినా, కార్పొరేట్ కాలేజెస్ అయినా కూడా సిలబస్ వెంట పడుతున్నాయి. కానీ పిల్లల్ని మనము వాళ్ళ వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్ది ప్రపంచంలోకి వదిలిపెట్టడానికి కావలసిన నైపుణ్యాల్ని మనం వాటిని టీచ్ చేయట్లేదు, వాళ్ళకి నేర్పించట్లేదు, వాళ్ళు కూడా అభ్యసించట్లేదు. సో నైపుణ్యాలు, లైఫ్ స్కిల్స్ అని అన్నప్పుడు ఫస్ట్ థింగ్ ఏంటంటే వాళ్ళ మీద వాళ్ళకి ఆత్మవిశ్వాసం. రెండోది ఒక రకమైన పాజిటివ్ దృక్పథం అనేది ఉండాలి. మూడోది ఇతరుల నుంచి మనము నేర్చుకుంటున్న ప్రతి అంశాన్ని దాన్ని ఇంట్రాస్పెక్ట్ చేసుకుని, అంటే వీళ్ళు ఈ పని చేస్తున్నారు, అది కరెక్టేనా, నేను కూడా ఆ రకంగా బిహేవ్ చేయొచ్చా, నేను కూడా ఆ రకంగా ఆలోచన చేయవచ్చా, అది ఎంతవరకు మంచిది అని ఒక క్వశ్చనింగ్, ఇంట్రాస్పెక్షన్ అనేది మనకి మనము మన ప్రవర్తనని బేరీజు చేసుకొని మనకి ఏది మంచిది ఏది చెడ్డది అనే ఒక విశ్లేషణ చేసి సరైన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఎంతమంది డెసిషన్ మేకింగ్ అనేది కరెక్ట్గా తీసుకోగలుగుతున్నారు? నిర్ణయాలు తీసుకోవడం కూడా ఒక మంచి నైపుణ్యం అది. అంటే మన చుట్టూ అన్ని రకాల మనుషులు ఉంటారు, అన్ని రకాల ప్రవర్తనలు ఉంటాయి. మనము ఎటు వెళ్ళాలి, ఏది కరెక్ట్ మనకి అనే ఒక సరైన నిర్ణయం తీసుకునేలాగా పిల్లల్ని చిన్నప్పటి నుంచి మనం తీర్చిదిద్దగలిగితే వాళ్ళ నిర్ణయాలను వాళ్ళే విశ్లేషించుకుని సానుకూలమైన ఆలోచనలోకి, పాజిటివ్ వేలోకి వెళ్తూ ఉంటారు. అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్, మనము ఏ రకంగా మాట్లాడాలి, ఎవరో మనల్ని రెచ్చగొట్టారు, నువ్వు ఇది కూడా నువ్వు తీసుకో, నువ్వు ఈ డ్రగ్ తీసుకోకపోతే నువ్వేమి మగాడివి, లేదంటే నువ్వు అబ్బాయివైనా, లేదంటే నువ్వు ఆల్కహాల్ తీసుకోకపోతే నువ్వు మగవాడు అనిపించుకుంటావా, ఇట్లా ఉద్రేకభరితమైన మాటల్ని ప్రేరేపించినప్పుడు కూడా మన ఎమోషన్స్ని మనం ఎంతవరకు కంట్రోల్ చేసుకుంటున్నాము, మన ఆలోచన మీద మనకు ఎంత కంట్రోల్ ఉంది. సో ఒక రకమైన ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటాము. అంటే మన ఉద్వేగాలని ఒక లిమిట్లో ఉంచుకొని ఒక స్థితప్రజ్ఞలాగా మన ఇమోషన్స్ మీద కంట్రోల్ ఉంచేలాగా ప్రయత్నం చేసుకోవడము చాలా ఇంపార్టెంట్. మనం ఏంటంటే ఐక్యూ గురించే మాట్లాడతాం కానీ ఈక్యూ గురించి మాట్లాడం. సో ఎప్పుడైతే పిల్లల్లో చిన్నప్పటి నుంచి మనకు వాళ్ళకి కావాల్సిందల్లా ఇచ్చేస్తూ వీళ్ళ గోల భరించలేము, వీళ్ళ ఏడుపుని భరించలేము, లేదంటే వీళ్ళ అలకల్ని భరించలేము అని అడిగిందల్లా ఇచ్చేస్తున్నప్పుడు వాళ్ళకి వాళ్ళ ఎమోషన్స్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అన్నది నేర్చుకోరు. సో తల్లిదండ్రులు కూడా చిన్నప్పటి నుంచి వాళ్ళు అడిగిన వెంటనే కాకుండా వీలైనంత వరకు డిలే చేసి, ఎందుకు డిలే అవుతుందో కారణం చెప్పి, తర్వాత అవసరము అనుకున్నప్పుడు ఆ వస్తువు ఆ ఏదైనా కానీ ఇచ్చినప్పుడు పిల్లలకి కూడా వాళ్ళ ఎమోషన్ మీద కంట్రోల్ అనేది ఉంటుంది. సో అది చిన్నప్పటి నుంచి మనం నేర్పించాలి. చిన్నప్పుడు నేర్పించలేకపోయినా కనీసం యువత అనేసరికి కొంతవరకు వాళ్ళు ఎదిగిన మనసులు, వాళ్ళని వాళ్ళు విశ్లేషించుకునే స్థాయిలో ఉంటారు కాబట్టి వాళ్ళ ఎమోషన్స్ మీద నేను ఇప్పుడు కోపం తెచ్చుకోవడం అవసరమా, నేను ఇంత ఉద్రేకంగా మాట్లాడడం అవసరమా, నేను అవతల వాళ్ళని అపహాస్యం చేయడం అవసరమా అన్నది ఒక్క క్షణం కనుక ఆలోచించగలిగితే వాళ్ళు వ్యక్తిత్వంలో చాలా మంచి ఎమోషన్స్ని, చాలా మంచి ఉద్వేగ పూరితమైన క్షణాలని ఆహ్లాదకరంగా మార్చుకోవచ్చు.
డాక్టర్ స్వాతి మేడం, ప్రస్తుతానికి మేడం కొన్ని కొన్ని కార్పొరేటు కళాశాలల్లో 100% ఫలితాలు, ఎక్కువ మార్క్స్ కోసం కొన్ని కార్పొరేటు కళాశాల వారు ఏం చేస్తాడు మేడం, మనకి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో, సెకండ్ ఇయర్లో చెప్పే సిలబస్ను 8th class, 9th class, 7th class నుంచి చెప్తారు మేడం. మరి దీన్ని తట్టుకునే పరిస్థితి ఆ విద్యార్థులకు ఉంటుందా? అంత సామర్థ్యం, అంత అప్పుడు మెమరీ ఉంటుందా మేడం?
చాలా మంచి ప్రశ్న వేశారు. ఇప్పుడు మనం ఐఐటి ఫౌండేషన్స్ 6th class నుంచే వేస్తున్నారు. ఐఐటి ఫౌండేషన్ క్లాసెస్ అని స్పెషల్గా పెడుతున్నారు. సో పేరెంట్స్ కూడా ఏంటంటే ఒకరిని చూసి ఒకరు, అంటే వాళ్ళ వాళ్ళ పిల్లల్ని వాళ్ళు 6th class నుంచి ఐఐటి ఫౌండేషన్స్ అంటూ క్లాసెస్ స్పెషల్గా పెడుతున్నారు కాబట్టి మన పిల్లలు వెళ్ళిపోవాలి అని ఇటు కాలేజ్ మేనేజ్మెంట్స్, స్కూల్ మేనేజ్మెంట్స్, తల్లిదండ్రులు ఒక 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 వర్గం వాళ్ళందరూ కూడా వీటి వెంటే పరిగెడుతున్నారు. కానీ ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే పిల్లల వయసును బట్టి మెదడు ఎదుగుదల ఉంటుంది. దాన్ని ప్రాపర్గా మనం ఎదగనివ్వాలి. వాళ్ళు ఎదిగే వయసులో మనము అవి నేర్పించాలి, ఇవి నేర్పించాలి అని వాళ్ళు తీసుకోగలిగే దానికన్నా ఎక్కువ భారం పెట్టినప్పుడు న్యాచురల్లీ బ్రెయిన్ కూడా తీసుకోలేదు, వాళ్ళ ఫంక్షనింగ్ అన్నది నార్మల్గా ఉండదు. రెండోది, ప్రతి ఒక్కరూ అన్నీ చేసేయలేరు. సో పిల్లలకి ఏదైనా ఒక స్పెషల్ క్లాసెస్ ఐఐటి రిలేటెడ్ కావచ్చు, ఏదైనా మొదలు పెట్టాలి అని అనుకున్నప్పుడు వయసుని కన్సిడర్ చేయాలి, వాళ్ళ ఆసక్తుల్ని కూడా కన్సిడర్ చేయాలి. మనం పిండి కొద్దే రొట్టె అనే ఒక సామెత ఉంది. ఒకరిని చూసి ఒకరు వాతలు పెట్టుకోవడం కన్నా కూడా మన పిల్లల్లోని ఆ ఆసక్తి ఉందా లేదా, వాళ్ళకి ఆ అభిరుచి ఉందా లేదా, వాళ్ళు ఏ ఫీల్డ్ వైపు వెళ్దాం అనుకుంటున్నారు వాళ్ళతో డిస్కస్ చేసి వాళ్ళు కనుక ఇంట్రెస్ట్ చూపించినా ఎందుకు ఇంట్రెస్ట్ ఉంది ఆ పర్టికులర్ ఫీల్డ్ మీద, అది ఇంజనీరింగ్ కావచ్చు, మెడిసిన్ కావచ్చు, మరొక కోర్స్ కావచ్చు, ఆ రకమైన విశ్లేషణ చేసి వాళ్ళతో చర్చించి ఆ తర్వాత మనం డెసిషన్ తీసుకోవాలి. కానీ ఇక్కడ ఏమవుతుందంటే అందరికీ ఒకే రకమైన విద్యలాగా, అందరికీ ఒకే రకమైన స్ట్రాటజీ లాగా అందరినీ కలిపి మనం 6th class నుంచో 7th class నుంచో ఐఐటి క్లాసెస్ పెట్టడము, లేదంటే 11th 12th సిలబస్ని కూడా 10th కల్లా కంప్లీట్ చేసేస్తే చాలా మాస్టర్ మైండ్స్ అయిపోతారు అనే ఒక నెగిటివ్ ఆలోచన, ఒక తప్పుడు ఆలోచనతో మనం పిల్లలందరినీ ఒకే రకంగా ట్రీట్ చేస్తున్నాం. దాని వలన ఆ స్ట్రెస్ని తీసుకోగలిగే వాళ్ళు తీసుకుంటారు. తీసుకోలేని వాళ్ళల్లో ఆత్మన్యూనతాభావం ఉంటుంది, తల్లిదండ్రుల ప్రెషర్ ఉంటుంది, మేము ఇంత డబ్బులు కట్టాము, వాళ్ళు చదువుతున్నారు, నువ్వు చదవలేవా అని. సో ఇక్కడ తల్లిదండ్రులు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, అందరికీ ఒకటే రకమైన అభిరుచి ఉండదు, అందరికీ ఒకటే రకమైన సామర్థ్యం కూడా ఉండదు. ప్రతి తల్లి తండ్రి మా పిల్లలు చాలా బాగా చదువుతారు, చాలా తెలివితేటలు ఉన్నాయి అనుకోవడం వేరు. మనం అందిస్తున్న విద్య నిజంగా వాళ్ళకి ఆ రకంగా తీసుకునేంత సామర్థ్యం ఉందా లేదా అని వాస్తవికంగా ఆలోచించడం వేరు. సో ఇక్కడ తల్లిదండ్రులు, మేనేజ్మెంట్ కూడా కొంచెం గ్రహించాలి. లేదంటే విపరీతమైన ఒత్తిడికి చాలామంది సైకోసోమాటిక్ డిజార్డర్స్తో వస్తూ ఉంటారు కౌన్సిలింగ్కి. 10th class పిల్లలే, మనం చాలా మామూలుగా చెప్పుకుంటే 10th class చదువుతున్న విద్యార్థులు కొన్ని కాలేజెస్, కొన్ని స్కూల్స్లోని సిలబస్ హాఫ్ ఇయర్ కూడా అవ్వకముందే కంప్లీట్ చేసేయడం వలన ఆ తర్వాత నుంచి వాళ్ళు పెట్టే ఎగ్జామ్స్కి కొంతమంది విద్యార్థులు సైకోసోమాటిక్ డిజార్డర్స్ అనే వాటికి చాలా లోన్ అవుతున్నారు. ఉదాహరణకి విపరీతమైన మైగ్రేన్ హెడేక్. ఆ పిల్లవాడిని హాస్పిటల్స్ చుట్టూ తిప్పి, న్యూరాలజిస్టులు చుట్టూ తిప్పినా అంతా నార్మల్ అనే వస్తాయి రిపోర్ట్స్. ఆ పిల్లడు కూడా నేను వెళ్ళలేను స్కూల్కి, నేను వెళ్తే నాకు తలనొప్పే వస్తుంది అని నిద్రపోలేక, తిండి తినలేక ఇట్లా చాలా ఒత్తిడికి గురవుతూ ఉండే విద్యార్థులు ఎంతోమంది కౌన్సిలింగ్కి వస్తారు. కొంతమంది చాలా తెలివితేటలు ఉన్నవాళ్ళు ఆ పిల్లలు కూడా అయినా కానీ మనము ఈ అవసరానికి మించి ఒత్తిడి పెట్టి, అవసరానికి మించి ముందే సిలబస్ని కంప్లీట్ చేసేసి ఆ తర్వాత వాళ్ళకి టెస్టుల మీద టెస్టులు పెట్టడం వలన వాళ్ళకి మంచి చేస్తున్నామా చెడు చేస్తున్నామా అన్నది కూడా అందరూ ఆలోచించవలసిన విషయం. ఎందుకంటే ప్రాబ్లం హెల్త్ పరంగా ఉంటే ట్రీట్మెంట్ ఉంటుంది. హెల్త్ పరంగా ఏ ఇష్యూ లేదు, మానసికంగా ఒత్తిడికి గురయ్యి వాళ్ళు కాలేజెస్లో, స్కూల్స్లో పెడుతున్న ఈ ఒత్తిడి తట్టుకోలేక వాళ్ళు సైకలాజికల్గా ఎఫెక్ట్ అవుతున్నారు. చేయగలిగే పర్ఫార్మెన్స్, అకాడమిక్ పర్ఫార్మెన్స్ ఉండి కూడా మొత్తానికే మొదటికే మోసం వస్తున్నట్టుగా ఎగ్జామ్సే రాయలేని పరిస్థితికి వెళ్తున్నారు. సో మనము కొంచెం ఆలోచన చేయాలి, ఈ అనవసరమైన ఒత్తిడి అవసరమా అన్నది ప్రతి ఒక్కరూ కూడా ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది.
మేడం, అడగగానే సమయం ఇచ్చి అనేక అంశాలపైన లోతుగా విద్యార్థుల కోసం, వారి తల్లిదండ్రుల కోసం మీరు సూచించిన సలహాలు ఎంతో గొప్పగా ఉన్నాయి మేడం. మీకు తెలంగాణ ఎడ్యుకేషన్ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం మేడం. ప్రధానంగా విద్యార్థుల తల్లిదండ్రులు, కళాశాలల వారు, పేరెంట్స్ తమ విద్యార్థుల ఎదుగుదల కోసం ఈ వీడియోని చూసి 10 మందికి షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ మీ Srinivas Talari, Telangana education news. Thank you madam.
Thank you.